ఇది చపాతీలోకి పూరీలోకి కర్రీ అన్నమాట. శనగపిండి ఆలు వేస్తామన్నమాట ఇందులో. ఇది చపాతీ పూరీలోకి చాలా బాగుంటుంది అన్నమాట. దీనికి కావాల్సినవి రెండు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకోవాలి. కొంచెం చీరుకోవాలి, కూరకు కోసినట్టు సన్నగా కోసేసుకోకూడదు, చీరుకోవాలన్నమాట. ఆలుగడ్డ ఒకటి ఉడకబెట్టి అలా ముక్క చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. నాలుగు పచ్చిమిర్చి, రెండు స్పూన్లు శనగపిండి ఒక గ్లాసుడు వాటర్లో కలిపి ఉంచుకోవాలన్నమాట. శనగపిండి పోస్తాం ఇందులో, అందుకని కలిపి ఉంచుకోవాలి ముందేని. కలుపుకోకపోతే ఉండలు ఉంటే ఉండలు ఉండల కింద ఉంటుంది, మామూలుగా వేసేస్తే కలిపి ఉంచుకోవాలన్నమాట. దీనికి కావాల్సింది పోపు సామాను శనగపప్పు, ఆవాలు, జీలకర్ర. శనగపప్పు ఒక స్పూను, ఆవాలు హాఫ్ స్పూను, జీలకర్ర హాఫ్ స్పూను, మినపప్పు హాఫ్ స్పూన్ వేసుకుని అవి వేగాక కొంచెం కరివేపాకు వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి చీరి పెట్టుకున్నాం కదా, అది వేసి కొంచెం బాగా వేపుకోవాలన్నమాట. బాగా అంటే మరీ ఎక్కువ వేపకూడదు, ఎక్కువ వేపితే కూరకు వేపినట్టు ముక్క మెత్తగా అయిపోతుంది. కొంచెం వే వేగనివ్వాలి, ఆ ముక్క కనపడేలాగా ఉండాలన్నమాట. అట్లయితే మనకి పూరి ముక్కతో పాటు ఉల్లిపాయ ముక్క కూడా తీసుకుని నోట్లో పెట్టుకుని నవలటానికి బాగుంటుంది, ముక్క బలంగా వస్తుంది అన్నమాట. లేకపోతే ఏంటంటే మెత్తగా అయిపోద్ది ఉల్లిపాయ ముక్క, ఏదో కూర నంచుకు తిన్నట్టు ఉంటుంది. ఇట్లా చీలికలు చీరుకుని కొంచెం వేగనిచ్చి తర్వాత ఉడకనిచ్చుకుని తింటే ముక్క ఉల్లిపాయ ముక్క కూడా పూరి ముక్కతో పాటు నవలటానికి బాగుంటుంది అన్నమాట. అందుకే కొద్దిగా వేగాక ఆలుగడ్డ వేసుకోవాలి. తర్వాత ఒక చిన్న స్పూన్తో హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూను సాల్ట్ పడుతుంది. ఇంకా అది కొంచెం బాగా వేగిన తర్వాత దీంట్లో కారం వేయము, అలాగే ఎండుమిరపకాయ కూడా వేయమన్నమాట. గ్లాసుడు వాటర్ పడుతుంది. ఉల్లిపాయ మళ్ళీ ఉడకాలి కదా, అది ఉడకటానికి గ్లాస్ వాటర్ పడుతుంది. మనం శనగపిండి కూడా రెండు స్పూన్లది కలిపి ఉంచుకున్నాం కదా, ఇది బాగా దగ్గరికి వచ్చి ఉడికింది. ఉల్లిపాయ ముక్క కూడా ఉడకాలి, ఉడకపోతే మళ్ళీ కసపిస అంటుంది. అందుకని ఉల్లిపాయ ముక్క కూడా ఉడకనిచ్చుకోవాలి. ఉడికిన దాంట్లో మనం శనగపిండి కలిపింది పోసుకుంటే అది కూడా దగ్గరికి రానిచ్చుకుంటే కూర బాగుంటుంది అన్నమాట. నంచుకుంటానికి చక్కగా చాలా బాగుంటుంది, చపాతీలోకి పూరీలోకి బాగుంటుంది అన్నమాట. ఇలా జర్నీ చేస్తున్నా బాక్స్లో పెట్టుకెళ్తాకి, పిల్లలకి బాక్సుల్లోకి చక్కగా ముక్క బాగుంటుంది అన్నమాట తినటానికి. ఇది చపాతీ పూరీలోకి ఆలు ఆలు శనగపిండి కూర అన్నమాట. ఇది టేస్ట్ చాలా బాగుంటుంది. కావాల్సిన వాళ్ళు ఇందులో నిమ్మరసం కూడా వేసుకోవచ్చు, కానీ నేనేమీ వేయలేదు. ఇట్లా చాలా బాగుంది.